ఈ ఫ్యాన్ ఎక్కడుండాలి? మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడుండాలి? ఇంట్లోనే ఉండాలి. చెడు చేసిన సైకిల్ ఎక్కడుండాలి? ఇంటి బయటే ఉండాలి. తాగేసిన టీ గ్లాస్ ఎక్కడుండాలి? సింక్లోనే ఉండాలి. ఈ విషయాలన్నీ కూడా మీ అందరికీ చెబుతూ మీ చల్లని దీవెనలు ఆశీస్సులు. నా కుడివైపున మనోహర్ ఉన్నాడు, మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడతా ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు. గుంటూరుకు మేయర్గా చేస్తా ఉంటే, లేదు మనోహర్ చిలకలూరుపేటకి రావాలి, నీ సేవలు కావాలి, ఇక్కడ అండగా ఉండాలి అని అంటే వచ్చాడు. మీ అన్న అడిగాడు కాబట్టి వచ్చాడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు మనోహర్పై ఇవ్వండి. ఇక్కడే కాపురం ఉంటాడు, మీ అందరికీ ఎల్ల వేళలా మంచి చేస్తాడు. ఇది మీ జగన్ మాట అని సందర్భంగా చెప్తా ఉన్నాడు. నా ఎడం వైపున అనిల్ ఉన్నాడు, మీ ఎంపీ అభ్యర్థిగా నిలబడతా ఉన్నాడు. యువకుడు, ఉత్సాహవంతుడు, మంచి చేస్తాడు మీ అందరికీ. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు అనిల్ పై కూడా ఉంచవలసిందిగా మీ బిడ్డ వీరిద్దరి తరపున రెండు చేతులు జోడించి పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాడు మీ బిడ్డ.